మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలోని గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో పనిచేసేటువంటి సెర్పు ఉన్నతాధికారులు ఈ నెల నుంచే కొంతమంది Aasara పెన్షన్లను తొలగించడం అనేది జరుగుతుంది. ఎవరి పెన్షన్లను తొలగిస్తున్నారు, కారణం ఏంటి అన్న వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. మీ పెన్షన్ తొలగింపుకు గురి కాకుండా ఉండాలి అంటే మీరు ఏ చర్యలు తీసుకోవాలి అన్నది కూడా వివరిస్తాను. మీ పెన్షన్ తొలగించబడ్డట్టయితే తిరిగి ఏ విధంగా మీరు పెన్షన్ను పునరుద్ధరించుకోవాలి అన్న విషయాన్ని కూడా ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. తెలంగాణ రాష్ట్రంలోని Aasara పెన్షన్లకు సంబంధించి, అంటే కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి సమాచారం కానివ్వండి, ఇప్పటికే ఉన్నటువంటి పెన్షన్లకు సంబంధించి ఎంక్వైరీ కానివ్వండి, ఇతర సమాచారం కానివ్వండి, ఎలాంటి సమాచారం ప్రభుత్వం నుంచి వచ్చినా కానీ ఆ సమాచారాన్ని ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. మీలో అవేర్నెస్ కల్పించడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే సెర్పు ఉన్నతాధికారులు ఈ నెలలో చాలామంది పెన్షన్లను తొలగించడం అనేది జరిగింది. మా పెన్షన్ తొలగించారు అని స్వయంగా చాలామంది మిత్రులు నాకు ఫోన్ ద్వారా కామెంట్ రూపంలో తెలియజేయడం అనేది జరుగుతుంది. ఎందుకు తొలగిస్తున్నారు, కారణం ఏంటి అంటే, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇక్కడ దివ్యాంగుల కొరకు UDID కార్డులను డైరెక్ట్గా కేంద్ర ప్రభుత్వం జారీ చేయడం అనేది జరుగుతుంది. ఈ ప్రక్రియ అనేది 2025 మార్చి 1 నుంచి మొదలైంది. గతంలో జారీ చేసినటువంటి వికలాంగుల ధృవీకరణ పత్రాలు, sadarem ధృవీకరణ పత్రాల జారీని నిలిపివేసి UDID కార్డులను డైరెక్ట్గా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ ప్రక్రియ మొదలు కాగానే రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులందరికీ కూడా, పెన్షన్ తీసుకునే దివ్యాంగులందరికీ కూడా సెర్ప్ ఉన్నతాధికారులు తెలియజేసింది ఏంటి అంటే, 2010 నుంచి 2025 మార్చి 1 వరకు sadarem సర్టిఫికేట్లు కలిగి ఉండి పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు మళ్ళీ తిరిగి UDID card రాలేదు అని చెప్పేసి UDID card కోసం దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి అవసరం అనేది లేదు. ఒకవేళ దరఖాస్తు చేసుకున్నట్లయితే మీ పెన్షన్కు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి పేర్కొనడం అనేది జరిగింది. వారి ప్రకటన ఎంతమందికి చేరిందో చేరలేదో తెలియదు, కానీ చాలామంది పెన్షన్దారులు, అంటే ఇక్కడ దివ్యాంగుల పెన్షన్ పొందుతున్నటువంటి వారు sadarem సర్టిఫికేట్ కలిగి ఉండి మాకు UDID card లేదు అని చెప్పేసి తిరిగి UDID card కోసము కొత్తగా అప్లై చేసుకోవడం అనేది జరిగింది. ఈ విధంగా అప్లై చేసుకున్నప్పుడు ఏం జరుగుతుంది అంటే, UDID department నుంచి మీరు UDID card కోసము అప్లై చేసుకున్నారు, రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, కాబట్టి మీరు పలానా తేదీలో పలానా ఆసుపత్రికి పరీక్షల నిమిత్తము అటెండ్ కాండి, మీకు UDID card పరీక్షలు జరిపి UDID కార్డును జారీ చేయడం జరుగుతుంది అని వారి మొబైళ్లకు మెసేజ్ పంపడం అనేది జరుగుతుంది. ఈ విధంగా UDID వారి నుంచి మెసేజ్ రాగానే వీరికి పర్మనెంట్ sadarem సర్టిఫికేట్ ఉండి పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు కూడా మాకు UDID card కావాలి అని చెప్పేసి UDID అసెస్మెంట్కు అటెండ్ కావడం అనేది జరుగుతుంది. వీరు UDID పరీక్షలకు అటెండ్ అయిన తర్వాత అక్కడ వీరికి పరీక్షలు నిర్వహించినటువంటి డాక్టర్లు గతంలో sadarem సర్టిఫికేట్లో 60% కానీ 55% కానీ 45% కానీ ఉన్న పర్సంటేజీని వీళ్ళు తగ్గించడం అనేది జరుగుతుంది. స్వయంగా ఒక వ్యక్తి నాకు కరీంనగర్ నుంచి ఫోన్ చేశారు, సార్ నాకు sadarem సర్టిఫికేట్లో పర్మనెంట్ సర్టిఫికేట్ 60% ఉంది, కానీ UDIDకి వెళ్ళిన తర్వాత అందులో 25% పర్సంటేజీ వేశారు, నేనేం చేయాలి అని వారు అడగడం అనేది జరిగింది. ఈ నెలలో వారి పెన్షన్ను తొలగించినట్టుగా కూడా వారు మెసేజ్ పెట్టడం అనేది జరిగింది. ఈ విధంగా ఇక్కడ sadarem certificate eligibility permanent certificate ఉండి కూడా పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారు వారికి తెలియక UDIDకి అప్లై చేసుకొని పరీక్షలకు అటెండ్ కావడం వల్ల వారికి పర్సంటేజీ తక్కువ రావడం వల్ల వారి పెన్షన్లు కట్టు కావడం అనేది జరుగుతుంది. ఈ విధంగా తక్కువ వచ్చినటువంటి పర్సంటేజీని ఆన్లైన్లో UDID పోర్టల్లో నమోదు చేస్తున్నారు. గతంలో ఉన్నటువంటి sadarem డేటాను వాళ్ళు సరెండర్ చేయడం అనేది జరుగుతుంది, క్యాన్సిల్ చేయడం అనేది జరుగుతుంది. ఎలిజిబిలిటీ ఉన్నటువంటి sadarem సర్టిఫికేట్ పర్సంటేజీని సరెండర్ చేసినట్టుగా ఇక్కడ డిస్క్వాలిఫై అయ్యి ఇక్కడ UDID కార్డులో వచ్చినటువంటి పర్సంటేజీని యాక్టివేషన్లో పెట్టడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఆన్లైన్లో పెట్టడం వల్ల ఈ వికలాంగులకు వచ్చేటువంటి 4016 రూపాయల పెన్షన్ అనేది ఆటోమేటిక్గా కట్ కావడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఇక్కడ sadarem ఎలిజిబిలిటీ సర్టిఫికేట్ ఉండి పెన్షన్ వస్తున్నటువంటి వారు తెలియక UDIDకి అప్లై చేసుకోవడం వల్ల UDIDలో పర్సంటేజ్ తగ్గించి నమోదు చేయడం వల్ల వారు పెన్షన్లను కోల్పోవడం అనేది జరుగుతుంది. అయితే వీరి పెన్షన్లు తొలగిపోకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. sadarem సర్టిఫికేట్ ఉండి పెన్షన్ వస్తున్నటువంటి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా UDID కార్డుకు కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి అవసరం అనేది లేదు. సార్, మరి ఎలా UDID card ఎలా తీసుకోవాలి అంటే UDID పోర్టల్లోకి వెళ్ళి మీ స్టేటస్ను ఓపెన్ చేసుకుంటే కింది భాగంలో మీకు ఈ డిజబిలిటీ సర్టిఫికేట్, ఈ UDID కార్డును డౌన్లోడ్ చేసుకునే అవకాశం అనేది ఉంది. అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. కానీ కొత్తగా UDID card కోసము అప్లై చేసుకోకండి. ఈ విధంగా చేసుకున్నట్టయితే ఇక్కడ మీ పర్సంటేజీ తగ్గినట్టయితే మీ పెన్షన్ను కోల్పోవలసి వస్తుంది. ఒకవేళ తెలియక మీరు UDID card కోసం దరఖాస్తు చేసుకున్నా కానీ, అంటే పెన్షన్ వస్తున్నటువంటి వాళ్ళు UDID card కోసం దరఖాస్తు చేసుకున్నా కానీ మీ యొక్క దరఖాస్తును విత్డ్రా చేసుకునే ఫెసిలిటీ అనేది UDID పోర్టల్లో ఉంది. మీరు దరఖాస్తు చేసుకునే సందర్భంలో మీకు ఎక్నాలెడ్జ్మెంట్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఆ ఎక్నాలెడ్జ్మెంట్ పైన మీకు నెంబర్ అనేది ఉంటుంది. ఆ నెంబర్ను UDID పోర్టల్లో నమోదు చేసినట్లయితే మీరు కొత్తగా దరఖాస్తు చేసుకున్నటువంటి స్టేటస్ ఓపెన్ అవుతుంది. ఆ స్టేటస్ కుడి భాగంలో కింద అప్లికేషన్ విత్డ్రా అనే ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి మీరు కొత్తగా చేసుకున్నటువంటి అప్లికేషన్ను విత్డ్రా చేసుకోండి. ఈ విధంగా విత్డ్రా చేసుకున్నట్లయితే మీ పెన్షన్ను కోల్పోకుండా ఉంటారు. ఒకవేళ ఇప్పటికే కొత్తగా అప్లికేషన్ చేసుకొని UDID పరీక్షలకు అటెండ్ అయ్యి వారు పెన్షన్ను కోల్పోయినటువంటి వాళ్ళు తిరిగి ఏ విధంగా వారి పెన్షన్ను పునరుద్ధరించుకోవాలి అంటే ఇక్కడ UDIDకి సంబంధించి ప్రతి జిల్లాలో కూడా హయ్యర్ అఫీషియల్గా హయ్యర్ అథారిటీ అనేది CMO చేతిలో ఉంటుంది. CMO అంటే చీఫ్ మెడికల్ ఆఫీసర్ చేతుల్లో ఉంటుంది. ప్రతి జిల్లాలో కూడా ఈ CMO గారు ఉంటారు. మీ జిల్లా ఆసుపత్రికి వెళ్ళి అక్కడ CMO గారికి మీరు దరఖాస్తు పెట్టుకోండి. గతంలో నాకు sadarem సర్టిఫికేట్ ఉంది, పర్మనెంట్ సర్టిఫికేట్ 60%తో ఉంది. sadarem సర్టిఫికేట్ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ UDID కార్డును తయారు చేసి ఆన్లైన్లో నమోదు చేసిన విషయము నాకు తెలియక కొత్తగా దరఖాస్తు చేసుకుని UDID పరీక్షలకు అటెండ్ అయ్యాను. sadarem సర్టిఫికేట్లో ఉన్నటువంటి పర్సంటేజీ కాకుండా నాకు డిస్క్వాలిఫై పర్సంటేజీ ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి నాకు తెలియక UDID కార్డుకు అటెండ్ అయ్యాను. నేను అటెండ్ అయినటువంటి UDID డేటాను డిలీట్ చేసి sadarem సర్టిఫికేట్తో పాటుగా నాకు తయారు చేయబడ్డటువంటి UDID కార్డును పునరుద్ధరించి నా పెన్షన్ను నాకు వచ్చే విధంగా సహాయ సహకారాలు అందించి న్యాయం చేయగలరని కోరుతున్నాను అని చెప్పేసి CMO గారికి మీరు దరఖాస్తు చేసుకోండి. ఈ విధంగా మీరు CMO గారికి దరఖాస్తు చేసుకున్నట్లయితే వారు తీసుకునే నిర్ణయం ప్రకారము మీ యొక్క పెన్షన్ను పునరుద్ధరించడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. చివరిగా ఒక విషయాన్ని మీకు స్పష్టం చేస్తున్నాను. sadarem సర్టిఫికేట్ కలిగి ఉండి పెన్షన్ వస్తున్నటువంటి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా కొత్తగా UDID కార్డుకు అప్లై చేసుకోకండి. ఒకవేళ మీకు తెలియక అప్లై చేసుకున్నా కానీ ఆ అప్లికేషన్ను విత్డ్రా చేసుకోండి. ధన్యవాదాలు.